హలో ఫ్రెండ్స్, ట్వంటీన రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అభయ్ జెండే వాళ్ళందరితో ఇలా చెప్తూ ఉంటాడు. జెండేతో అంటాడు, అమ్మ నాన్నని వెంటనే ఇక్కడికి తీసుకొచ్చేయాలి. అమ్మ నాన్న అక్కడ ఉండకూడదు, మనతోనే ఉండాలి, మన దగ్గరే ఉండాలి. ఫ్రెండ్ ఏదో ఒక ఉద్యోగం పేరు చెప్పు, ఏదో చెప్పి అమ్మ నాన్నని ఇంటికి తీసుకురా ఫ్రెండ్, ప్లీజ్ ఫ్రెండ్ అని అంటూ అభయ్ అడుగుతాడు. అప్పుడు జెండే సరే అని చెప్పేసి వెళ్తాడు. అప్పుడు ఆను ఇంటి దగ్గర ఆర్య ఇద్దరు కూర్చుంటారు కదా. ఇక అప్పుడు ఆర్య ఇలా అంటూ ఉంటాడు, ఆ ఉద్యోగం కావాలంటే ఇంటి దగ్గర కూర్చొని ఉద్యోగం కావాలి అని అడిగితే కారు వేసుకొని వచ్చేసి మరీ నీకు ఉద్యోగం ఇస్తారు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి జెండే దిగి ఇంటికి వచ్చేస్తాడు. అప్పుడు అను దగ్గరికి వచ్చి ఆర్య పక్కన కూర్చుని ఇలా అంటూ ఉంటాడు, నీకు ఉద్యోగం కావాలి అంతే కదా అంటే అవును అని చెప్తే, ఇక అయితే రేపే మన కంపెనీలోనే మన నీకు ఉద్యోగం ఇస్తాను అని అంటూ జెండే చెప్తాడు. రేపే నీ జాయినింగ్ అని అంటే అను చాలా సంతోషంగా సరేనంటుంది. ఆర్య షాకింగ్గా చూస్తూ ఉంటాడు.
ఆ తర్వాత.
ఇక జెండే ఇంటికి వచ్చాక అక్కి అభయ్తో చెప్తాడు, ఇక మీ అమ్మ రేపే ఉద్యోగం పేరున మై మీ ఇంటికి వచ్చేస్తుంది, ఇక్కడికి వచ్చేస్తుంది, మీతోనే ఉండబోతుంది అని అంటూ చెప్పగానే అక్కి అభయ్ ఇద్దరు చాలా సంతోషంగా హే అని చెప్పి ఇలా చేతులు కొట్టుకొని మరీ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక జెండే ఇలా అంటాడు, మీ అమ్మ ఇక నుంచి మీతోనే ఉండబోతుంది అని చెప్తే అక్కి అభయ్ ఎస్ ఎస్ అని అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతటితో రేపు ట్వంటీన రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.